Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ఈ ఏడాది ఏప్రిల్లో ఆంధ్ర భద్రాద్రి ఒంటిమిట్ట శ్రీ కోదండరాముని బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా రెండు మూడు రోజుల క్రితం జేఈఓ వీరబ్రహ్మం గారు ఒంటిమిట్టకు రావడం జరిగింది. ఆయన కళ్యాణ మండపం కాడ జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఒంటిమిట్ట రామాలయంను ఆంధ్ర భద్రాద్రిగా ప్రభుత్వం అప్పుడు ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒంటిమిట్ట రామాలయంను ఆంధ్ర భద్రాద్రిగా ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం ప్రకటించిన తర్వాత రామాలయాన్ని టీటీడీకి అనుసంధానం చేశారు. టీటీడీ అధికారుల ఆధ్వర్యంలో ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే ఇక్కడ భక్తుల నుంచి కొన్ని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఏంటంటే, కోదండరాముని బ్రహ్మోత్సవాలు మూడు నెలలకు నాలుగు నెలల్లో ఇక వస్తాయి అనే సమయంలో మాత్రమే టీటీడీ అధికారులు ఎక్కువగా ఒంటిమిట్టకొచ్చి అభివృద్ధి పనులు పరిశీలిస్తుంటారు. బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత రామాలయం వైపు కన్నెత్తి చూడరనే విమర్శలు రామయ్య భక్తులు టీటీడీ అధికారులపై చేస్తుంటారు. బ్రహ్మోత్సవాలు మూడు నెలల్లో నాలుగు నెలల్లో వస్తాయి అనగా అధికారులు హడావుడిగా రావడం, పనులన్నీ చూడడం, పనులు ఎలా జరుగుతున్నాయి, ఏ పనులు ఎలా చేయాలి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత అధికారులు రామాలయంను పట్టించుకోవడం లేదనే విమర్శలు రామయ్య భక్తుల నుంచి వస్తున్నాయి. ఆలయ పరిధిలో కొన్ని అసౌకర్యాలు ఉండడంతో రామయ్య భక్తులు మండిపడుతున్నారు, అధికారులపై విమర్శలు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా మనము ప్రధాన సమస్య తెలుసుకుందాము. అదేంటంటే, టీటీడీ అధికారులు భక్తుల కోసం బాత్రూములు ఏర్పాటు చేశారు. ఆ నీరు నిలువ ఉండడానికి లెట్రిన్ గుంత ఏర్పాటు చేశారు. అయితే ఆ మల విసర్జన నీరంతా పోయి తర్వాత ఆ గుంత నిండిపోవడంతో మల విసర్జన నీరంతా బయటకు వస్తూ ఆ పరిసరాలలోనే నిలువ ఉంటూ దుర్వాసన వెదజల్లుతుండడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆ మల విసర్జన నీరంతా అక్కడే ఉంటూ ఆ మురుగు నీరంతా ఒకే చోట నిలువ ఉండడంతో పాటు రామాలయం సమీపంలో ఉన్న ఇళ్ల దగ్గరికి ఆ మురుగు నీరంతా వెళుతుంది. దాంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ మురుగు నీరంతా ఇళ్ల దగ్గర చేరుకోవడంతో దోమలు ఉత్పత్తి చెంది విష జ్వరాల బారిన పడుతున్నాము. జ్వరాల బారిన పడి వేలాది రూపాయలు వైద్య ఖర్చులకు పోతుంది, పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారని గ్రామస్తుల ఆవేదన వ్యక్తం చేస్తున్నా ఇంతవరకు ఆ సమస్య పరిష్కరించడానికి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. చాలా సంవత్సరాలుగా మురుగునీరు ఆ పరిసరాలలో నిలువ ఉండడం, ఆ నీరంతా ఆ దిగువన ఉన్న వీధికి వెళ్తుండడంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రామాలయంకి వచ్చే భక్తులు దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను ఇప్పటికీ టీటీడీ అధికారులు పట్టించుకోవడం లేదు. ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు ఇక రెండు మూడు నెలల్లో జరుగుతాయనంగా ఆ సమయంలో అధికారులు క్యూ కట్టి రామాలయంకు వస్తూ పోతుంటారు పనులు పరిశీలించడానికి. కానీ ఈ డ్రైనేజీ సమస్య మాత్రం ఇంతవరకు అధికారులు పట్టించుకోకపోవడంతో రామయ్య భక్తులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఆంధ్ర భద్రాద్రి ఒంటిమిట్ట రామాలయం కావడం చాలామంది భక్తులు సంతోషపడ్డారు. ఎంతోమంది భక్తులు రామాలయానికి వస్తుంటారు. రామాలయం పరిధిలో ఎన్నో సమస్యలు పరిష్కరిస్తున్న అధికారులు ఈ డ్రైనేజీ వ్యవస్థ గురించి పట్టించుకోకపోవడం చాలా బాధాకరమని భక్తులు అంటుంటారు. రోజుకు వందలాది మంది, వేలాది మంది రామాలయం దర్శనానికి వస్తుంటారు. రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి, దేశాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఆంధ్ర భద్రాద్రిగా పిలువబడే రామాలయం పరిసరాలలో మురుగునీరు నిలువ ఉంటూ దుర్వాసన వస్తూ ఉంటే భక్తులు ఎలా మాట్లాడుకుంటారో ఒక్కసారి మనమే అర్థం చేసుకోవచ్చు. ఆ మురుగునీరు బయటికి వెళ్లకుండా అక్కడ నిలువ లేకుండా ఒక సంపు ఏర్పాటు చేసి ఆ సమస్యను పరిష్కరించాలని రామయ్య భక్తులందరూ కోరుకుంటున్నారు. ఆ సమస్య ఎలా ఉందంటే భక్తులు రామాలయం గురించి, అధికారుల గురించి చెడ్డగా మాట్లాడుకునేలా ఆ సమస్య అలా ఉంది. అధికారులు దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఒక సంపు పెద్దది ఏర్పాటు చేయాలని రామయ్య భక్తులు కోరుకుంటున్నారు. అలాగే రామాలయం పరిసరాలలో కూడా పందులు ఎక్కువగా తిరుగుతున్నాయనే విమర్శలు కూడా భక్తుల నుంచి వస్తున్నాయి. ఇప్పుడు మల విసర్జన మురుగునీరంతా అక్కడ నిలువ ఉంటుంది. ఆ మురుగునీరులోని ఈ పందులు పొర్లి అలాగే భక్తులు నడిచే రహదారిలో ఈ పందులు వెళ్తూ ఉంటాయి. ఆ మురుగునీరును తొక్కి భక్తులు రామయ్య దర్శనానికి వెళ్లాల్సిన పరిస్థితి అక్కడ ఉంది. ఒకసారి అధికారులు కూడా వచ్చి గమనిస్తే వారికి కూడా అర్థమవుతుంది. మురుగునీరులో పదుల సంఖ్యలో పందులు ఉంటాయి. అవి పొర్లి భక్తులు వెళ్ళే రహదారుల్లో నడవడం వలన ఆ మురుగునీరంతా రహదారుల్లో పడుతుంది. ఆ దారిన భక్తులు వెళ్తుంటారు కాబట్టి ఖచ్చితంగా ఆ మురుగునీరును తొక్కి రామయ్య దర్శనానికి భక్తులు పోవాల్సిన పరిస్థితి ఉంది. అధికారులు కూడా ఇది ఒకసారి గమనించాలి ఖచ్చితంగా.
ఆంధ్ర భద్రాద్రిగా ఉన్న ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయానికి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా టీటీడీ అధికారులు చర్యలు తీసుకోవాలి. అధికారులపై భక్తుల నుంచి కూడా కొన్ని విమర్శలు వస్తుంటాయి. వారు ఏది చెప్పినా వినరు, వారికి ఏది ఇష్టమైతే అదే చేస్తుంటారు. కానీ ప్రజల మాటలు, భక్తుల మాటలు ఎక్కువగా పట్టించుకోరనే విమర్శలు అధికారుల మీద భక్తులు చేస్తూ ఉంటారు. అలాగే రామయ్య పరిసరాలలో కోతుల వలన, ఆవుల వలన భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు స్పందించి ఈ బ్రహ్మోత్సవంలోనైనా ఆ మురుగునీరు అక్కడ నిలువ లేకుండా, వీధుల్లోకి వెళ్లకుండా ఒక సంపు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటారేమో అని రామయ్య భక్తులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి ఇక్కడికి వచ్చే భక్తులు ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉండడం వలన వారు వారి రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు రామాలయం గురించి వాళ్ళు చర్చించుకున్నప్పుడు ఎలాగైతే పార్కులు బాగుండాయి, మా టీటీడీ అధికారులు బాత్రూములు బాగా ఏర్పాటు చేశారు, నీటి వసతి బాగుంది, ఇలా వీటి గురించి మంచి వాటి గురించి మంచిగా మాట్లాడుకుంటారు. అలాగే డ్రైనేజీ వ్యవస్థ బాగలేదు కాబట్టి డ్రైనేజీ వ్యవస్థ గురించి చెడుగా మాట్లాడుకుంటారు. అలాంటప్పుడు రామాలయానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఇది కూడా అధికారులు ఒక్కసారి ఆలోచించాలి. ఖచ్చితంగా డ్రైనేజీ వ్యవస్థ సరిచేయడానికి అధికారులు చర్యలు తీసుకుంటారని రామయ్య భక్తుల తరపున ఆశిద్దాం. భక్తులు కూడా అదే కోరుకుంటున్నారు. అధికారులు అయితే ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది.